బాలార్కప్రభమింద్రనీలజటిలం భస్మాంగరాగోజ్వలం శాంతం నాదవిలీన చిత్తపవనం శార్దూలచర్మాంబరం బ్రహ్మజ్ఞైః సనకాదిభిః పరివృతం సిద్ధైః సమారాధితం ఆత్రేయం సముపాస్మహే దత్తాత్రేయముపాస్మహే హృది ముదాధ్యేయం సదా యోగిభిః. జ్ఞానేన రాంశమథ కర్కశ తర్కఖండే సింహాంశమేకమపి తద్వివిధం సమర్చ్య తేన స్వయం తదభవద్ గురురాజయోగాత్ శ్రీమండలీక గురుమండలమాశ్రితోహం. పితృయజ్ఞం గరుడ పురాణం సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు ఉపదేశం చేస్తున్నటువంటి దివ్యోపదేశం. దీంట్లో అనేక రకములైనటువంటి కథావృత్తాంతాలు. ఎప్పుడు కూడా కథలు అనేటటువంటివి శ్రోతల యొక్క మనస్సుకి విషయం బాగా తెలియటం కోసమని మధ్యలో కథావృత్తాంతాలన్నీ కూడా పెడతారు. ప్రకృతంలో సనత్కుమారులు వారిని నారద మహర్షి ఉత్తమోత్తమమైనటువంటి తీర్థం ఏది ఈ లోకంలో ఆయన కనుక్కు అని అడిగాడు. దానిపైన గయాక్షేత్రాన్ని గురించి, గయాతీర్థాన్ని గురించి మాట్లాడటానికి పూనుకుంటున్నారు సనత్కుమారుడు వారు. దానికోసమని సృష్టి ప్రకారాన్ని గురించి, సృష్టి బ్రహ్మగారి యొక్క సృష్టి విధానాలు ఆ విషయాలన్నీ కూడా చెబుతూ నారద మహర్షి బ్రహ్మదేవుడు రాక్షసులను కూడా సృజించాడు, దేవతల్ని సృజించాడు, రాక్షసుల్ని సృజించాడు. అయితే వీళ్ళందరూ కూడాను ఆయన ఆసురభావంతో రాక్షసుల్ని సృజించాడని, సౌమనస్యభావంతో దేవతలను సృజించాడు అని ఒక మాట ఉందండి. అందరినీ ఒకే రకంగా సృజించకుండా ఇలాంటి వైషమ్యంతో ఎందుకు సృజించినట్టు బ్రహ్మదేవుడు అని నాకు అనుమానం. అంటే అనుమానం ఏం కాదయ్యా, వాళ్ళ వాళ్ళ జన్మాంతర కర్మలను అనుసరించే పరమాత్మ అలా సృజిస్తూ ఉంటూ ఉంటాడు. అంతేగాని బ్రహ్మగారి మీద అనవసరంగా లేనిపోయినటువంటి నిందలు మనం వేయటానికి వీల్లేదు.
అందువలన వాళ్ళు జన్మాంతరంలో రాక్షస ప్రవృత్తిలో ఉండటం వలన వాళ్ళని సృజించాడు. తను ఊరికే సృజించేందుకు సృష్టికర్తగానే ఉంటాడు తప్ప వాళ్ళ కర్మల్ని ఆధారంగా చేసుకునే సృష్టిస్తాడు అనే విషయం మాత్రం మీరు మర్చిపోవద్దు. స్వతంత్రంగా అందరినీ ఆయనంతటా ఆయనే సృజిస్తే అసలు ప్రపంచంలో అందరినీ గొప్పవాళ్ళని సృజించాలిగా. కొంతమంది తక్కువ వాళ్ళని, కొంతమంది ఎక్కువ వాళ్ళని ఎందుకు సృజించాడు? ఇలాంటి వైషమ్య బుద్ధి ఎందుకు ఈయనకి అని మళ్ళీ బ్రహ్మదేవుడి మీద అనేక రకాల ప్రశ్న పరంపరలు, అబ్బో కోటాను కోట్ల ప్రశ్నలు వచ్చేస్తాయి. దానికి ఒక్కటే సమాధానం, వాళ్ళ వాళ్ళ కర్మానుగుణంగానే నేను సృజిస్తున్నాను కానీ స్వతంత్రంగా నేనేమి సృజించట్లేదు అని సమాధానం. సరే, అది అలా ఉంచు. ఈ రాక్షసులలో గయాసురుడని ఒక ఆయన ఒక రాక్షసుడు ఉన్నాడండి. వాడిని కూడా సృజించాడు. అది బ్రహ్మ సృష్టిలో వాడే ఆయన కూడా, వాడు కూడా కానీ చాలా గొప్పవాటండి. ఎంత గొప్పవాడు కాకపోతే ఈ రోజు వరకు గయాసురుడు పేరుతోనే ఆ క్షేత్రానికి ప్రాముఖ్యం వచ్చింది అంటే వాడి గురించి ఎంత చెప్పినా తక్కువేనయ్యా. ఏమిటండి అసలు అంత గొప్పతనం వాడికి? ఏం లేదు, తపస్సు అయ్యా. ఎవరైనా సరే నీకు ఒకటే గుర్తుపెట్టుకో, యద్ దుష్కరం యద్ దురాపం యద్ దుర్గం యచ్చ దుస్తరం సర్వంతు తపసా సాధ్యం తపోహి దురతిక్రమం అన్నాడు మనువుగారు మనుస్మృతిలో. నువ్వు ఏది పొందటానికి సాధ్యం కాదనుకుంటావో, ఇంకా ఏదైనా మన వల్ల కాదురా బాబు అని అనుకుంటావో అవన్నీ కూడా తపస్సు వల్ల సాధ్యమవుతాయి అని అన్నాడు మనువుగారు. అదిగో అలాంటిది తపస్సు. ఎందుకు ఇన్ని మాటలు? క్షత్రియుడుగా ఉన్నటువంటి విశ్వామిత్ర మహారాజు తపోబలం తపోబలం వలన బ్రహ్మర్షి అయినాడండి. ఇంతకంటే గొప్ప విషయం ఏముంటుందండి? కాబట్టి తపస్సు అనేటటువంటిది అలాంటిది. అతను చాలా విశాలమైనటువంటి ఇరవై యోజనాలు ఎత్తుగా ఉంటాడని, అరవై యోజనాలు బరువులో ఉంటాడని అసలు అతని గురించి వర్ణన ఆశ్చర్యకరంగా ఉందండి. ఎప్పటి వాడండి ఇతను? కృతయుగంలో వాటయ్యా. అమ్మో బాబు. కానీ విష్ణు భక్తుడు అమ్మ దొరికాడు, పర్వాలా. ఎందుకంటే భక్తుడైతే భగవంతుడికి అధీనంలో ఉంటాడు. ఇంకోటి, అసలు తపస్సు చేసేవాడు భక్తుడు కాకపోతే తపస్సు ఎందుకు చేస్తాడండి? ఇప్పుడు మన వాళ్ళు ఉన్నారు చూసారా, ఈ ప్రపంచక మానవలోకంలో ప్రస్తుత కాలంలో ఉండేటువంటి ప్రపంచకం ప్రశ్న ప్రపంచకం అంటారు దీన్ని.
అంటే ఏమిటంటే వీళ్ళు అన్నీ అడగటం తప్ప ఏది చేయరు. వీళ్ళు అన్నీ కనుక్కుంటూ ఉంటారు. ఎందుకయ్యా కనుక్కుంటుంటావు అంటే అదొక వాడికి కొంత ఉత్సాహం అనమాట. అది అంటే నువ్వేమైనా చేస్తావా? తెలుసుకుంటున్నానండి, నేను తెలుసుకుంటున్నానండి అంటాడు. అంటే వాడికి తెలుసుకోవడమే వాడి ప్రయోజనం తప్ప ఆచరించడం ప్రయోజనం కాదు వాడికి. అలాంటిది కాదు. కృతయుగంలో శ్వేతవరాహ కల్పంలో విష్ణుభక్తుడుగా కోలాహల పర్వతం అని ఓ పర్వతం ఉంది. ఆ పర్వతం మీద మనవాడు తపస్సు చేశాట ఈ రాక్షసుడు గయాసురుడు. బరుష బహువర్ష సహస్రాణి నిరుచ్ఛ్వాస స్థిరోభవతు. ఎన్ని వేల సంవత్సరాలు తపస్సు చేశాడో తెలుసా? నిరుచ్ఛ్వాస, అసలు ఉచ్ఛ్వాస లేదు మనిషికి, అలా బిగపెట్టేసేసాడు. అరే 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 ఆ రకంగా తపస్సు చేశాడు. ఆ తపస్సు వలన బ్రహ్మాండమైనటువంటి అగ్ని జ్వాలలన్నీ కూడా పుడుతున్నాయి. వాట్ల వలన దేవతాలోకాలన్నీ కూడాను వ్యాపించిపోయింది. ఆ అగ్నిజ్వాల పీడింపబడుతోంది, లోకాలన్నీ కూడా పీడింపబడుతున్నాయి. దేవేంద్రుడికి భయం వేసింది. ఇదేమిట్రా, ఎక్కడి నుంచి వస్తోంది ఇదంతాను, ఏమిటి అని ఆలోచిస్తే, ఆహా, గయాసురుడు తపస్సు చేస్తున్నాడండి అని ఎవరో చెప్పారు. అబ్బో, అయితే వీడు తపఃప్రభావం చేత నా స్వర్గలోకం కూడా ఆక్రమిస్తాడేమో, నన్ను కూడా త్రిలోకాధిపత్యం కూడా నాకు పోతుందేమో అని భయపడ్డాడు ఆయన. అంత భయం వేసింది దేవేంద్రుడికి. అప్పుడు దేవతలందరూ కూడాను కలిశారు. అప్పుడు దేవేంద్రుడు అన్నాడు, ఏమోయ్ దేవతల్లారా, మనమందరం కూడాను బ్రహ్మదేవుడి దగ్గరికి వెడదాం, ఆయన ఏదైనా మనకి సహాయం చేస్తారేమో. వీడి రకంగా తపస్సు చేస్తుంటే లోకాలన్నీ కూడా అంటుకుపోతున్నాయి కదా, రేపొద్దున వీడు ఏం చేస్తాడో తెలియదు. రాక్షసులు, మన రావణాసురుడు తెలుసుగా మీకు, ఎరుగున్నారా మీరు రావణాసురుడు? మీరు ఎరుగుండడానికి ఏదైనా మన ఏమైనా చూసామేటువంటి ఆ పురాణం ద్వారానయ్యా చూడటం ఏమిటి, మనీ చూస్తారేంటి? రావణాసురుడు రాముడు వారు చంపడం ఈ కథ అంతా మనకు రామాయణంలో ప్రత్యక్షంగా కంటికి కనపడినట్టు. వాడు ఎంతటి వాడంటాడు అసలు మీకు తెలియక? వాడికి అసలు దేవతలందరూ కూడాను వాడి చుట్టూరా ప్రదక్షిణ చేయాల్సిందే. అసలు గ్రహాలు ఏం చేయమన్నాడు నన్ను. ఇంద్రుడు అనేకసార్లు పారిపోయినాడు. అబ్బా, అలా ఉంటుందండి వాళ్ళ తపస్సు. హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు వీళ్ళందరూ కూడా అలాంటి వాళ్ళే. అలాంటి వాళ్ళల్లో ఈ గయాసురుడు కూడా ఒకడు. ఇది రాక్షస తపస్సు అంటారు దీన్ని. అంటే ఈ తపస్సు వలన ఏమవుతుందంటే కోరికల కోసం చేసే తపస్సు కానీ, మహాత్ములు యోగీశ్వరులు తపస్సు చేస్తూ ఉంటారు చూడు, అలాంటి తపస్సు కాదయ్యా. వాళ్ళు సాత్విక తపస్సు. కేవలం మనస్సు పరిపక్వమై కామక్రోధాదులు లేకుండా, చాంచల్యం లేకుండా బ్రహ్మ సాక్షాత్కారాన్ని పొందడం కోసమై నిరంతరం వేదాంత విచారం చేసి బ్రహ్మజ్ఞానాన్ని పొంది మోక్షం పొందడం కోసం చేస్తుంటారు వాళ్ళు. వాళ్ళు ముముక్షులయ్యా, మోక్షవాంఛతో చేస్తూ ఉంటారు. యోగిన కర్మ కుర్వంతి సంగం త్యక్త్వా ఆత్మశుద్ధయ్య అన్నాడు గీతాచార్యుడు. మహాత్ములు అర్జున, యోగీశ్వరులు తపస్సు చేస్తుంటారు, ఆ కర్మ చేస్తుంటారు. చేయొచ్చు కర్మ. కర్మ అనంగానే ఏదో భయపడక్కర్లేదయ్యా, కానీ ఈశ్వరార్పణ బుద్ధితో కర్మ చెయ్యాలి, ఫలాన్ని కాంక్షించకుండా. ఇదిగో ఇది ఒక్కటే పాయింట్ అక్కడ. అలా చేస్తూ ఉంటారు మహాత్ములు యోగీశ్వరులు, వాళ్ళకి మోక్షం వస్తుంది. కానీ ఈ రాక్షసులు ఉన్నారు చూసారా, ఆ లోకాలన్నీ తగలిపోవాలి, వీళ్ళందరూ నాశనం అయిపోవాలి, వాడు బూడిదైపోవాలి, నేనే గెలిచి ఉండాలి, ఇదే అస్తమానం గోలండి వాళ్ళ గోల. నాకంటే ప్రపంచంలో ఎవరు ఉండకూడదు, అందరినీ నేనే చలాయించాలి. ఇది ఒక రాక్షస ప్రకృతి అంటారు దీని పేరు. సరే, ఏం చేస్తాం, ప్రకృతులు మాయా మాయా ప్రభావం వలన మాయలో రజోగుణం కూడా ఉంటుందిగా, తమో గుణం కూడా ఉందిగా. దాన్ని ఆధారంగా చేసుకుని కొంతమంది పుట్టారు. సాత్వికులు కొంతమంది, రాజసులు కొంతమంది, తామసులు కొంతమంది. ఈ రకంగా సరే అది అలా ఉంచు. ఇప్పుడు ఇంతకీ వీడిని ఏం చేయాలి మనం? బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళి విచారణ చేసి ఆయనతో మాట్లాడుకుందామని చెప్పి దేవతలందరూ కూడాను దేవేంద్రుడితో సహా మొత్తం అంతా వెళ్ళారండి. అక్కడికి వెళ్ళి ఆయన ప్రార్థించారు. ప్రార్థిస్తే ఏమిటి ఇంతమంది వచ్చారు మీరు ఒకసారి ఏమిటని అడిగాడు. ఏం చెప్పమంటారు ప్రభు, గయాసురుడని ఒకడు రాక్షసుడు ఉన్నాడు, వాడు తపస్సు చేస్తున్నాడు, లోకాలన్నీ కూడాను అంటుకుపోతున్నాయి, మమ్మల్ని కాపాడవలసిందిగా కోరుతున్నాం మేము, అందుకోసమని మేము వచ్చాము అని వాళ్ళంతా చెప్పారు. అప్పుడు అయ్యో పాపం ఇంత కష్టం వచ్చిందా అని ఆయన దయామూర్తి అయినటువంటి ఆ బ్రహ్మదేవుడు, ఓ పనిచేద్దామయ్యా, నాకు కూడా అంతు చిక్కటం లేదు వాడిని గురించి, శంకరుడు దగ్గరికి వెళదాం, కైలాసం పెడితే ఏదైనా ఆయన ఏమైనా సలహా చెప్తారేమో అని బయలుదేరి వెళదామంటే, సరే అలాగే మీరు ఏం చెబితే చేస్తామండి అని అన్నారండి. కైలాసానికి వెళ్ళారండి. బ్రహ్మగారు కూడా వచ్చాడు, దేవతల నిద్రుడు దేవేంద్రుడు. శంకరుడు ఆలోచించాడు, ఏమిటి ఎంతమంది వచ్చారు ఏమిటని. అంటే చెప్పారు, ఇలా గయాసురుడని రాక్షసుడు తపస్సు చేస్తున్నాడు, వాడి వలన ప్రపంచకాలన్నీ నాశనమైపోతున్నాయి. భయంకరమైనటువంటి రాజస తపస్సు, తామస తపస్సు. అది సాత్విక తపస్సు అయితే ఇబ్బంది లేదు. కాబట్టి ఏం చేయాలి అని మాకు తోచట్లేదు, తమరు అనుగ్రహం కోసం వచ్చాము అని అడిగారు. ఆయన అన్నారు, ఓ పని చేద్దాం, మీరు నేను అందరం కలిసి పాలసముద్రం దగ్గరికి వెళదాం, శ్రీ మహావిష్ణువుతో కూడా మాట్లాడదాం, ఆయన ఏమంటారో చూద్దాం అని ఆయన శరణు వేయటానికి అందరూ కూడా వెళ్ళారండి. అక్కడి నుంచి ఓం నమో విష్ణవే భర్త్రే సర్వేషాం ప్రభ విష్ణవే రోచిష్ణవే జిష్ణవే రాక్షసాదిగ్రశిష్ణవే ధర్మిష్ణవే అఖిలస్య యోగినాం పారయిష్ణవే వర్ధిష్ణవే హ్యనంతాయ నమో భ్రాజిష్ణవే నమః. అరే అన్నీ ఒకే రకంగా ఉన్నాయి పదాలు చూడనట్టు పెట్టారు. నమో విష్ణవే, మహావిష్ణు వ్యాపకుడైనటువంటి పరమాత్మ, ఆయన ఓంకార స్వరూపం అండి. ఆ ఓంకారం సర్వవ్యాపకం, దాంతోనే అన్నీ కూడా ప్రపంచకాలన్నీ ఉంటాయని మనకి Mundakopanishad. మాండూక్యం కేవలం ఓంకారాన్ని గురించే బయలుదేరిందండి, అసలు అది తెలియలా. నమో విష్ణవే భర్త్రే సర్వేషాం ప్రభ విష్ణవే, సమస్తమైనటువంటి ప్రాణివర్గానికి కూడా నువ్వు ప్రభువి కదా ప్రభు మహావిష్ణు. ప్రభ విష్ణవే, నువ్వు అన్నింటికి అనుగ్రహించేటటువంటి దయామూర్తివి, ప్రకాశిస్తూ ఉంటూ ఉంటావు, జయశీలుడివి నువ్వు. నువ్వు బయలుదేరిన తర్వాత యుద్ధంలో నిన్ను జయించిన వాడు ఈ సృష్టిలో ఎవడో కనపడ్డు కదా. హిరణ్యాక్ష హిరణ్యకశిపుల్ని సంహరించావు. మరి అలాంటి ఎంతో భయంకరమైనటువంటి రాక్షసులందరినీ కూడా నువ్వు సంహరించినటువంటి మహాత్ముడివి కదా. అది కాదండి, సృష్ట్యాదిలో మధుకైటభులనే రాక్షసుల్ని జయించాడండి ఆయన బాబు. కైటభారి మధురిపు ఆయన పేరు. ఎన్ని వేల సంవత్సరాలు యుద్ధం చేశాడో తెలుసా మీకు? ఏమో చెప్పలేను నేను, అసలు అనంత అర్థం లేదు అసలు ఆ యుద్ధానికి. అయినా చేస్తూనే ఉన్నాడు ఆయన. రోచిష్ణవే జిష్ణవే రాక్షసాది గ్రసిష్ణవే, రాక్షసులందరినీ కూడాను లాకే లాగేస్తాడు. రామావతారంలో వింటే ఆయన మరి జనస్థానంలో రావణాసురుడికి చాలా అది పెద్ద ముఖ్య స్థానం అంటే వాడికి. అస్సలైనటువంటి రాక్షసులందరూ అక్కడే ఉన్నారట. వాళ్ళందరినీ సంహరించేశాడండి రాముడు, కృష్ణ పరమాత్మ. అలాగా శ్రీ మహావిష్ణువు రాక్షసులందరినీ సంహరిస్తాడు. ధర్మిష్ణవే అఖిలస్య అస్య యోగినాం పారయిష్ణవే, నువ్వు ధర్మాత్ముడివి కదా, ధర్మస్వరూపం. రామో విగ్రహవాన్ ధర్మ అన్నారండి బాబు. ఆహా, ధర్మమే ఈ రాముడుగా అవతరించింది, భూలోకంలో ప్రకాశిస్తోంది అని చెప్పారు అందరూ కూడా.
అలాంటి వాడు కదా. సమస్త యోగినాం పారయిష్ణవే, యోగీశ్వరులందరూ కూడాను నిన్నే ధ్యానం చేస్తూ ఉంటూ ఉంటారయ్యా ఎప్పుడు కూడాను. వాళ్ళందరినీ ఉద్ధరించేటటువంటి మహాప్రభువు నువ్వే కదా ప్రభువు. వర్ధిష్ణవే క్షణం తాజా, నువ్వు వృద్ధి పొందుతూ ఉంటావయ్యా. వామనావతారం ఎత్తాడండి ఒకసారి ఈ మహానుభావుడు. వెళ్ళినప్పుడు ఎంత ఉన్నాడో తెలుసా? ఇంత చిన్న పిల్లాడిలాగా వెళ్ళాడు, బ్రహ్మచారి వేషంతో వెళ్ళాడు. ఆయనేమో ఈ మహానుభావుడిని చూచి ఆయన మురిసిపోయి ఆనందపడిపోయి నీకు ఏది కావాలంటే అది ఇస్తాను కోరుకోమన్నాడు ఆ బలి చక్రవర్తి. అటువంటప్పుడు ఆయన ఏం చేశాడంటే చూపించినప్పుడేమో చిన్న పాదాలు చూపించి మూడు అడుగులు స్థానం నాకు ఇస్తే చాలన్నాడు. నిజమే అనుకున్నాడు బలి చక్రవర్తి. తీరా ఆ పాదాలు కాస్త వి విచక్రమం, మూడు పాదాలు పెద్దవి చేసి సమస్త బ్రహ్మాండము వాడు వ్యాపించేశాడండి ఆయన. అలాంటి వాడు వర్ధిష్ణవే క్షణం తాజా, ఆయనకి అంతులేదు అసలు. ఫలానా చోట ఆ పరమాత్మ ఇంతటితో ఆఖరు, ఇంకా ఈ పైన ఉండడు. ఛ ఏం మాటలవి, అలా అనకూడదు అసలు. అంటే ఏదైనా కొన్ని ఉన్నాయనుకోండి, అవి కొంతవరకు ఉంటాయి. ఈ పర్వతం ఉందనుకోండి, ఇక్కడి నుంచి ఇంతవరకు ఈ పర్వతం, అక్కడి నుంచి మరో పర్వతం అని ఏదో లెక్క ఉంటుంది. అలాగే భారతదేశం ఉందనుకోండి, ఇంకో దేశం ఉందనుకోండి, ఒక రాష్ట్రం ఉందనుకోండి, ఇంతవరకు ఈ రాష్ట్రం అని లెక్క ఉంటాయి. కానీ అలా ఉండదు. పరమాత్మ సర్వవ్యాపకుడు. అనంతాయ నమో భ్రాజిష్ణవే నమః. ప్రపంచకంలో అంతటిని కూడాను ప్రకాశిస్తూ ఉండేటటువంటి వాడి మహాప్రభువు కదా నీవు అని ఆ జ్యోతిస్వరూపుడు అయ్యా నువ్వు, భ్రాజిష్ణవే అన్నాడండి. అని చాలా గొప్పగా వీళ్ళందరూ కూడాను ఆ శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి శంకరుడున్నాడు, బ్రహ్మదేవుడు, దేవేంద్రుడు, మిగతా దేవతలు, అరే ఇంతమంది వెళ్ళి పాలసముద్రం దగ్గర స్తోత్రాలు చేసి సహస్రశీరుష పురుష సహస్రాక్ష సహస్రపాత్ స్వభూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగులం. అబ్బా, మన పురుష సూక్తమే అదేంటండి? మన పురుష సూక్తం ఆయన కూడా వచ్చా? ఆయనకు వచ్చిన తర్వాత మనకు వచ్చిందయ్యా బాబు. కాబట్టి అలాంటి స్తోత్రాలు చేస్తే పరమాత్మ దర్శనం ఇచ్చారు, అనుగ్రహించారు. అక్కడి నుంచి ఆయన ఏమిటి మీరందరూ ఇలా వచ్చారు అని అడిగాడండి. ప్రభు ఏం చెప్పమంటారు? బ్రహ్మదేవుడు కూడా ఉన్నాడు, శంకరుడు కూడా ఉన్నాడండి. గయాసురుడనే ఒక భయంకరమైన రాక్షసుడు ఉన్నాడు. వాడి తపఃప్రభావం వలన లోకాలు అంటుకుపోతున్నాయి. ఈ పైన ఏం జరుగుతుందో అర్థం కావటం లేదు. తమరు కాపలా కాపాడాలి మమ్మల్ని అందరినీ కూడాను అని బ్రహ్మాది దేవతలందరూ శంకరుడితో సహా చెప్పుకున్నారండి.
అప్పుడు ఆయన అన్నారు, ఓ పని చేద్దామండి, అసలు ఏమిటి వీడి ఉద్దేశ్యం, వీడు ఎందుకు తపస్సు చేస్తున్నాడు? సహజంగా రాక్షసులు కోరికలతోనే తపస్సు చేస్తారు కాబట్టి వీడి కోరికలకైనా వరాలు ఇచ్చేసినట్టయితే విరమిస్తాడేమో, మనం వాడి దగ్గరికి వెళదాం. వెళ్ళి, ఏమోయ్ గయాసురా, నీ మనస్సులో ఏముంది, ఎందుకు ఇంత భయంకరమైనటువంటి తపస్సు చేస్తున్నావు, ఏదైనా కోరికుంటే చెప్పు, మేము వరాలు ఇవ్వటానికి వచ్చాం అని అడుగుదాం అని మహావిష్ణువు అన్నారు. నేను గరుత్మంతుల వారిని వేసిన, మరి గరుత్మంతులు కదండి, గరుడ పురాణం కదా మంది. గరుత్మంతుల వారు గరుడు గరుడిని ఆధారంగా చేసుకుని ఆయన వాహనంగా చేసుకుని నేను వచ్చేస్తాను, మీ వాహనాలతో మీరు వెళ్ళిపోండి. ఐరావతం మీద దేవేంద్రుడు వెళ్ళాడు, శంకరుడు వృషభ వాహనం మీద వెళ్ళాడు, హంస మీద వెళ్ళాడు బ్రహ్మదేవుడు. మిగిలిన వాళ్ళు వాళ్ళ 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 వాహనం, వాళ్ళు మరి స్కూటర్లో మరి ఏమిటో నాకు తెలియదు అప్పుడు ఆ రోజుల్లో ఏమున్నాయో చూసావా. అందరూ కూడా వెళ్ళిపోయినారు. వెళ్ళేటప్పటికల్లా గయాసురుడు తీవ్రమైన తపస్సులో ఉన్నాడు. అసలు వాడు కదలటల్లా మెదలటల్లా వీళ్ళు వచ్చినా కూడా చూడటల్లా వాడు. అది కీటక దేశము అని అంటారు దాన్ని, ప్రస్తుత కాలంలో బీహార్ అని అంటున్నారు ప్రభుత్వం వారు. గయాసురుడి దగ్గరికి వెళ్ళాడు, తీవ్రమైన తపస్సులో ఉన్నాడు. ఎంతసేపు అయినా వాడు కళ్ళు తెరవట్లేదు. వీళ్ళు ఎంతసేపు నుంచుంటారు ఇక్కడ, కూర్చోమన్న వాడు లేడు ఎవరు, వాళ్ళకి స్వాగతం కాస్త ఆసనం వేసిన వాళ్ళు అంతకంటే లేరు. అందుకోసమని ఆయన మహావిష్ణువు ఏం చేశారంటే, ఆయన దగ్గర శంఖం ఉంటేను ఆ శంఖంతో వాడి గడ్డాన్ని ఇలా అన్నారు ఆయన. కొంచెం స్పర్శ కలిగింది వాడికి. ఇలా గడ్డంతో పోటు పొడిచాడు, మరి ఎవడో తెలియదు. దాంతో వాడు కదిలికి వచ్చింది. కళ్ళు తీసి చూశాడు, మహావిష్ణువు. అరే విష్ణు భక్తుడండి వాడు. అలాగా అక్కడి నుంచి లేచాడు. దేవతలందరూ వచ్చారండి, శంకరుడు ఉన్నాడు, బ్రహ్మదేవుడు. అరే మరి వీళ్ళందరూ కూడాను వచ్చిన తర్వాత వాళ్ళందరూ అన్నారు, ఏమిటి తపస్సు, ఎన్నాళ్ళు మట్టి చేస్తున్నావు, ఎంతకాలం చేస్తావు, ఈ తపస్సుకు కోరికలు ఏమిటి, ఏమయ్యా ఉన్న విషయం ఏదో చెప్పవయ్యా, నీ తపస్సుకు మేమందరం సంతుష్టి చెందాం, సంతోషంగా ఉంది, వరాలు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాము, నువ్వేం కోరుకుంటావో కోరుకో అని వీళ్ళందరూ కూడా అడిగారు. అప్పుడు వాడు అన్నాడు, యది తుష్టాస్థమే దేవా బ్రహ్మ విష్ణు మహేశ్వరాః సర్వేభ్యః ద్విజాతిభ్యః సర్వయజ్ఞేభ్యః తీర్థేభ్యః. అంటాడు, మీరు నిజంగా నా నా తపస్సుకి సంతోషించినట్లయితే ఇక చూసుకో ఎన్ని కోరికలు కోరుతున్నాడో చెప్పలేమండి. అంటాడు, సమస్త బ్రాహ్మణోత్తముల కంటే నేను గొప్పవాడిగా ఉండాలన్నాడు. లోకంలో బ్రాహ్మణోత్తములు చాలామంది మహాత్ములు ఉంటారు, గొప్పవాళ్ళని అంటూ ఉంటారు కదా, వాళ్ళందరికంటే కూడా నేను మించిపోవాలన్నాడు. యజ్ఞాలు ప్రపంచంలో చాలా గొప్పవి ఉన్నాయి, అన్ని యజ్ఞాల్లో కల్లా నేనే గొప్ప అవ్వాలన్నాడు. తీర్థాలు, గంగాది సర్వతీర్థాలు, అన్ని తీర్థాల్లో కంటే నేనే గొప్పవాడిని అవ్వాలని, గొప్ప తీర్థం నాది అన్నాడు. పర్వతాలు ఉన్నాయండి, హిమాలయ పర్వతం, హిమాలయం, గోవర్ధన పర్వతం, హిమాలయం, మరి మేరు పర్వతం, అబ్బో గొప్ప ఉన్నాయి, అన్నింటికంటే నేనే గొప్పవాడిని అవ్వాలన్నాడు. దేవతలందరికంటే నేనే గొప్పవాడిని అన్నాడు. ఇక్కడే ఉన్నారు దేవతలందరూ. ఓ నాయను మన్నికంటే కూడా మించిపోతున్నాడండి వీడు. ఇవ్వకపోతే తపస్సు మానడు, తపస్సు చేస్తే లోకాలు అంటుకుపోతున్నాయి, ఇస్తే మనమందరం వాడి కింద అయిపోతాం మనం. ఇది ఏమిటి సంకట స్థితి ఇలా ఉందన్నమాట. ఋషులు కంటే కూడా నేనే గొప్పవాడిని అన్నాడండి. శంకరాతు శంకరుడు, ఈ శంకరుడు కంటే నేనే గొప్పవాడు అన్నాడు. ఊరిని శంకరుడు కంటే గొప్పవాడా? మంత్రాలు, ప్రపంచంలో మంత్రాలంటే చాలా గొప్పవి కదండి. వాటికంటే యోగులు, సన్యాసులు, కర్మానుష్ఠాతలు, ధనికులు, ఇక నేను వర్ణించలేను బాబు. మొత్తం సర్వస్మాదపి పవిత్రాతహం పవిత్ర అన్నాడండి ఒకటే మాట. సమస్త బ్రహ్మాండములలో పవిత్రమైనటువంటి వస్తువులు ఏవి ఉన్నాయో వాటన్నింటికంటే నేనే పవిత్రునవ్వాలి అన్నాడు అంతే. అందువలన మమ దర్శనేనవా స్పర్శనేనవా సర్వేషాం పవిత్రత్వం వస్తూ ఇంకో మాట అన్నాడు. నన్ను ఎవరైతే చూస్తారో, నన్ను ఎవరు తాకుతారో అలాంటి వాళ్ళందరూ కూడా పవిత్రుడైపోవాలి. అంటే అసలు ప్రపంచంలో ఎవరు కూడాను అపవిత్రులంటూ ఉండకూడదు. నన్ను తాకితే చాలు, ఎటువంటి వాడైనా సరే పవిత్రుడైపోతాడు వాడు. తాకక్కర్లేదయ్యా బాబు, చూస్తే చాలయ్యా. ఓరు నాయను, మనం ఇవ్వటమా ఇవ్వకపోవటమా ఈ వరాలు? అటు శంకరుడు ముఖం చూస్తున్నాడు విష్ణువు, విష్ణు ముఖం శంకరుడు చూస్తున్నాడు. ఏమయ్యా ఏంటిది, నిన్ను మించిపోయి నన్ను మించిపోయి చే చేయాలంటున్నాడయ్యా. సరే ముందు తాత్కాలికంగా ఊ అందాం, దాని తర్వాత ఆలోచించేసే ఆలోచనలు మళ్ళీ తర్వాత తర్వాత చేద్దాం. మనకు మామూలుగా అలవాటేగా ఇదంతా. ఈ రాక్షసులు భయంకరమైనటువంటి కోరికలు కోరుతూ ఉంటాడు. రావణాసురుడి విషయం మీకు తెలుసా? ఎరుగున్నారా మీరు రావణాసురుడిని? వాడన్నట్ట బ్రహ్మగారు వరాలు నీకు తపస్సు చేసేట్లాగే వరాలు కోరుకోరా, ఎంతాళ్ళు చేస్తావు, నీ వరాలు ఇస్తాను, తపస్సు మానేద్దు కానివి అన్నట్ట. సరే అన్నట్ట. అసలు ప్రతి వాళ్ళు కోరేది ఏమిటి తెలుసా అండి? నాకు మరణం లేకుండా ఉండాలి అని కోరతారు ముందు అసలు వాళ్ళు. అబ్బాయి తప్పిది, ఇది జరిగే పని కాదు, మరో ఇది మార్చుకో, ఇంకో వరం కోరుకో. దేవ గంధర్వ కిన్నర కింపురుషాదులు ఎవరు కూడా నన్ను చంపకూడదని అడిగేటవాడు. సరే ఒప్పుకున్నా అన్నట్టు. మరి ఎవరు చంపకపోతే మనిషి అన్న తర్వాత ఎప్పుడైనా చచ్చిపోవాలి కదా. మరి ఏంటంటే ఆలోచిద్దామయ్యా ముందు, కానీ అని ముందు వాడు తపస్సు మానని తర్వాత ఆలోచిద్దాం. అప్పుడు ఎవరో అన్నారట, ఎరా రావణాసురుడా, ఆ బ్రహ్మగారి దగ్గర వరాలు కోరేటప్పుడు అసలు నీకైనా మైండ్ ఉందా? మానవుల నుండి నాకు ప్రమాదం రాకూడదు అని అడగలేదేమిటిరా? దేవగంధర్వ కిన్నర కింపురుషాదులందరూ నన్ను ఎవరూ ఏం చేయకూడదన్నావు కదా, మానవులు కూడా నన్ను ఏం చేయకూడదని ఎందుకు అడగలేదు అని ఎవడో పక్కన పుల్లేసాడు వీడికి. వాడన్నాడు, తృణభూతాహి మే రాజన్నన్నాడు అంతే. వాళ్లే ఏమి చేయలేనప్పుడు ఈ మానవులు ఏం చేస్తారయ్యా నన్ను అని అందుకోసం అడగలేదు అన్నాడు. అమ్మ దొరికాడరా వీడు అనుకున్నారు. అయితే ఇప్పుడు మానవ మానవ రూపంలో మనం వెళ్ళిపోవడం, చంపేయటం ఇది మామూలే కదా. అందువలన ఇక్కడ కూడా మనకి మరి వీడిని వీడిని ఏం చేయాలి ఏమిటి అంటే, ముందు వరాలు ఇచ్చేద్దాం, తర్వాత ఆలోచిద్దాం మనందరం కలిసి అని వాళ్ళందరూ అనుకున్నారు. సరే, సమస్తమైన ప్రపంచకం వాణ్ణి చూస్తే చాలుట అపవిత్రులు, మహాపాతకులు, బ్రహ్మహత్యాది పాతకులైనా సరే వాడిని చూడంగానే వాడు ఆ దోషాలు పోతాయిట వాడికి. వాళ్ళకి వాళ్ళు నరకానికి వెళ్ళరు, ఇహ అందరూ వైకుంఠంలోకి వెళ్తారు. ఇంకా ఉపపాతకాలు, గోహత్య ఇలాంటివి, ఇంకా పాపాలు వాళ్ళైనా సరే వచ్చి తాకితే చాలు. అప్పటి నుంచే కావాలండి, ఇప్పటిదాకా ప్రపంచకంలో వెళ్ళిన వాళ్ళందరూ శివలింగం తాకి అని తాకుతూ ఉంటారు. అది ఏమిటో అలవాటు మరి. ఈ రావణాసురుడు ఈ గయాసుడి దగ్గర నుంచి వచ్చి ఉంటుంది ఇది. ఈయనే చెబుతున్నాడు, నన్ను తాకినా నన్ను చూచిన మహాపాపాలు చేసిన వాళ్ళైనా సరే వెంటనే వాళ్ళు ఆ పాపాల నుండి విముక్తి చెందుతారు, వైకుంఠంలో పెడతారు అని ఈ రకంగా కోరాడండి. సరే, వీళ్ళు ఏమన్నారంటే, అలాగే గయాసురా, నువ్వు చెప్పిన ప్రకారంగా అంగీకరిస్తున్నావు, నువ్వు తపస్సు మానేసేసి అందరూ కూడా నిన్ను దర్శించుకుంటారు, అందరూ కృతార్థులవుతారు, నిన్ను స్పృశిస్తారు, పరమ పవిత్రులైపోతారు. పవిత్రాణాంచ పవిత్రం మంగళానాంచ మంగళం అని మనకి విష్ణు సహస్రనామంలో ఉంది చూసారా. శ్రీ మహావిష్ణువు పవిత్రాణాం పవిత్రం, ప్రపంచంలో పవిత్రమైన వాళ్ళలో కల్లా పవిత్రుడు మహావిష్ణువే. మంగళానాంచ మంగళం, మంగళప్రదమైనటువంటి వస్తువుల్లో కల్లా పరమాత్మే మంగళప్రదమైన వస్తువు అని కదా మనం చెబుతుంటాం. అది ఇప్పుడు రా వీడు వీడి పట్ల పట్టింది. గయాసురుడికి ఆ స్థాయి వచ్చిందండి. ఇప్పుడు అబ్బా సరే, ఏం చేస్తారు? అలాగేనాయనా, నువ్వు ముందు తాత్కాలికంగా ముందు నువ్వు తపస్సు మానేసి నీ కోరికలన్నీ సిద్ధిస్తాయి అని బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తి, శంకరుడు, దేవేంద్రుడు, దేవతలు అందరూ కూడా అంగీకరించారండి. ఇంకా ఇది చేసేదేం లేదు, వాడిని ఎవడు ప్రపంచంలో ఎవ్వడు ఏం చేయలేడు హేపైనా. ఇది ఇలాంటి పరిస్థితుల్లో గరుడ పురాణంలో మనకి మహావిష్ణువు చెప్పినటువంటి వృత్తాంతాలలో మధ్యలో అవాంతరంగా అనేక రకములైనటువంటి కథావృత్తాంతాలు ఉంటుంటాయి కనుక నారద మహర్షి సనత్కుమారులు వారిని అడిగినటువంటి విషయాలలో సనత్కుమారులు వారు చెప్పినటువంటి విశేషాలు ఇట్లా మధ్య మధ్యలో అనేక రకంగా ఉంటూ ఉంటాయి. ప్రధానమైనటువంటిది గరుడ పురాణం, మహావిష్ణువు యొక్క ప్రవచనం. కాబట్టి దాంట్లో మనం ఈ గయాసురుని గురించినటువంటి విశేషాలు విన్నాం మనం. ఇంకా ఎక్కడితో అవుతుందా ఇది, చాలా విశేషాలు చెప్పాలి. అవన్నీ కూడా నువ్వు తర్వాత చెబుతారు. రాబోయే ఎపిసోడ్లో మనం అన్నీ విందాం. ఇంతటితో స్వస్తి.